Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్లో నా ఫ్రెండ్ నజీరా తన గృహప్రవేశం అనమాట. తను ఒక హిజ్రా అనమాట. తను నా ఫ్రెండ్. సో తన గృహప్రవేశానికి వెళ్ళింది. తన దగ్గర అంటే ఆ ఇల్లు చూపించింది కానివ్వండి, తను ఏ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది అనేది కానివ్వండి, అండ్ వెళ్ళడానికి ముందు మా ఇంట్లో జరిగిన డైలీ రొటీన్ వ్లాగ్ ఏంటనేది, ఇంకా అక్కడ ఫంక్షన్ నుంచి మేము ఒక చిన్న బర్త్డే పార్టీకి కూడా వెళ్ళాము. సో తన నా సబ్స్క్రైబర్ కమ్ ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉంటే ఆ బర్త్డే పార్టీ, అదే బర్త్డే కేక్ కటింగ్ చూసుకొని అక్కడి నుంచి మా తోటి కోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇలా చాలా విషయాలు అయితే ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా వ్లాగ్ కంటిన్యూగా చూడండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి.
అమ్మో పిచ్చోళ్ళ ఉన్నా. Hi friends, good morning. లేచా, శుభోదయం.
శుభోదయం.
లేచి కూడా ఒక అరగంట అయింది. ప్రిన్స్ అమ్మ బ్రష్ చేసింది, టిఫిన్ చేస్తుంది. ఈరోజు మన ఇంట్లోనే అనమాట దోశ.
దోశ దోశ అమ్మ దోశ.
అన్న వాళ్ళు ఇంకా లగవలేదు, తెలిసిందే కదా. ఫస్ట్ మనం ప్రిన్స్ అమ్మని రెడీ చేసిన తర్వాత అను లేసిద్ది. సో ఇప్పుడు దోశలు వేస్తున్నాను ప్రిన్స్ అమ్మ కోసం. చిన్న చిన్న దోశలా, చిన్న చిన్న బుడ్డు బుడ్డు దోశలు,
ఇంతకుముందు వీడియోలో చూపించాము కదా.
బుడ్డ బుడ్డే అలాగా. 8:30 అయిపోయింది, అంటే లేటు, ఎగ్జామ్ ఉంది కదా.
కదులుతున్నాయి.
బుడ్డ బుడ్డ దోశలు అండి. ఈ పెనం అయితే చక్కగా ఉంటుందండి, అట్లు చక్కగా వస్తాయి, కట్టు కూడా వేస్ట్ అవ్వదు, మొత్తం వస్తాయి, బాగుంటుంది. తినాలి వేడివేడిగా తింటేనే చలికాలం పూట బాగుండేది. రెడీ అయిపోయిందండి ప్రిన్స్ అమ్మ. అను లెగవటం, జడలేయటం అయిపోయింది కూడా.
పడుకోవడం కూడా
మళ్ళీ వెళ్ళి పడుకుంది కూడా. కళ్ళంతా మంటలుగా ఉన్నట్టున్నాయి, ఎర్రగా ఉంది కళ్ళు. పొద్దు పొద్దున్నే ఎండ భలే ఉంటుందండి. ఏమా ఓ పక్క చలేస్తూ ఉంటుంది, ఇంకో పక్క వెచ్చగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే లేసి నేను ప్రిన్స్ అమ్మకి డ్రెస్ వేసి జుట్టేసి రెడీ చేసి అయితే స్కూల్కి పంపించి, అంటే తన్ని పంపించేదాకా నేను లేను, వేసేసి వెళ్ళి మళ్ళీ పడుకున్నాను అనమాట. పడుకొని కాసేపటికి లేసి ఇంకా నేను లక్కీగా కూర్చొని అయితే టిఫిన్ చేస్తున్నాము. ఇంట్లో అట్టుంది కానీ తినాలనిపించలేదు నాకు, అందుకనే బయట నుంచి పూరి అయితే తెప్పించుకున్నాను. స్టార్టింగ్లో నా ఫ్రెండ్ హిజ్రాని మెన్షన్ చేయడానికి రీజన్ ఉంది, చెప్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు మనకు తెలిసిన వాళ్ళది, ట్రాన్స్జెండర్కి సంబంధించిన వాళ్ళది ఇల్లు ఓపెనింగ్ ఉందన్నమాట. ఈరోజు మనం అక్కడికి వెళ్తున్నాము. కాకపోతే ప్రిన్స్ అమ్మకి ఎగ్జామ్ ఉండటం వల్ల ప్రిన్స్ అమ్మ రాకపోవచ్చు, రాదు మ్యాక్సిమం. మేము మధ్యాహ్నం అటు వెళ్తాము. నేను భోంచేయకూడదు కాబట్టి నేను తిన్నాను.
అన్నం తీసుకొని వెళ్తాను. అందుకని చెప్పేసి ప్రిన్స్ అమ్మ క్యారేజ్ కట్టాలి కాబట్టి ఇంట్లో అన్నమే వండట్లేదు, అంటే క్యారేజీకి ఏం ప్రిపేర్ చేయట్లా. ప్రిన్స్ అమ్మ పొద్దున్న చెప్తేనేమో సరే నాకు గుడ్డు వేపేసి కట్టిన క్యారేజ్ అని అంది. ఇదిగో ప్రిన్స్ అమ్మకి గుడ్డు వేపుతున్నాను. ఈరోజు వీడియో బాగుంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అంటే తక్కువలో కట్టుకున్నారు, 2 లక్షల్లో ఇల్లు అయిపోయింది. అసలు అది ఎలా సాధ్యం ఏంటి అన్నది అది చూడాలి మెయిన్ అని నేను కూడా అనుకున్నాను. గుడ్డు అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాను. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూ చూస్తానండి, బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇదిగోండి చికెన్ అన్న ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంతంత గోల్ చేస్తున్నావు లక్కీ. ఈ డ్రెస్ తీసాము, ఈ డ్రెస్ వద్దంటండి ఫంక్షన్కి. ఎలా ఏడుస్తుందంటే అలా ఏడుస్తుంది. ఇప్పుడు దాకా గోల గోల చేసి అది పాటలు పెట్టి కవర్ చేస్తున్నాను. బావా రెడీయా నువ్వు? ఇదిగో అను ఇలా రెడీ అవుతుందండి. రెడ్ శారీ కట్టుకుంది ఇలాగా. వాళ్ళకేమో ఈ శారీ తీసుకెళ్తున్నాం, చూపించచ్చుగా వాళ్ళకి. ఇంటిది గర్భరాణి అంటే గృహప్రవేశం, గృహప్రవేశం అనమాట. సో ఈ శారీ తీసుకెళ్తున్నాం. ఎలా ఉంది ఇది? ఎలా ఉంటుందో చూపినా మీకు. ఇలా ఉంటుంది. బాగుందా? ఎంతసేపు పట్టింది ఇంకా మనకి?
గాజులు తీసుకున్నా,
సరే,
అయిపోయింది.
ఈ టోపీ పెట్టుకుంటున్నాడు, పెట్టుకోరా, ఎండగా ఉంటుంది అక్కడ, పెట్టుకో. చూడండి ఆ డ్రెస్ తీసేయమని ఇప్పుడు దాకా ఏడ్చింది. కెమెరా అంతే కానీ కాముంటాడండి వీడు.
అది ఆర్య సినిమాలో ఉంటదిగా, ఆర్య సినిమాలో సాంగ్ లో ఉంటది కదనే, అలా ఉండను, గుడ్ బాయ్ లా ఉండాలనుకుంటున్నాను.
ఏంటిదే? ఆహా, డ్రెస్ తీసేయమనండి. రా వెళ్దాం, దాబుజీదా.
ముసలోడు అవుతున్నావా ఏంది పౌడర్ వేసుకోవడానికి?
తెల్లారు లేస్తే లక్షల మంది చూస్తారు ఈ మొహం ఎలా ఉందో అలాగా. ఇప్పుడు నేను అక్కడికి రంగులు హంగులు పూసుకొని వెళ్ళినా కానీ నా ఒరిజినల్ వాళ్ళు డైలీ చూస్తారుగా. ఏదో మొగుడంటే పిచ్చి ప్రేమ, ఏం చేయలేం. అయిపోయిందండి, బయలుదేరా. రారా.
ఏ ఆగవే.
ఇప్పుడు చెప్తానండి. హిజ్రా తను నా ఫ్రెండ్ అని మెన్షన్ చేయడానికి రీజన్ ఏంటంటే, మీరు ఖచ్చితంగా అడుగుతారు
డ్యాన్సులు కూడా పెట్టాను అనమాట వాళ్ళు చేసినవి. పలానా కదా అని చెప్పేసి మీరు కామెంట్లో అడుగుతారు. ముందే నేను ఒక మాట చెప్పాలి కదా, మీకు క్లారిటీ ఇవ్వడం కోసమే నా ఫ్రెండ్ అని చెప్పేసి హిజ్రా అని మెన్షన్ చేశానమాట. ఫీల్ అయ్యి ఉంటే సారీ. అండ్ నా ఫ్రెండ్కి కూడా నేను పర్సనల్గా సారీ చెప్పుకున్నాను. అండ్ మీకు కూడా ఒక మాట మీ ముందుగా సారీ చెప్తున్నాను, సారీ మా. నేను వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి చెప్పాను. నేనైతే ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను తను నా ఫ్రెండ్ అని చెప్పేసి అయితే నేను చాలా చాలా గర్వంగా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. అండ్ కొంతమంది దగ్గర నుంచి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాం కదండి, అలా తన దగ్గర నుంచి కూడా నేను చాలా విషయాలు నేర్చుకున్నాను, నేర్చుకుంటూ ఉన్నాను.
తీయట్లేదు,
పట్టు వెళ్ళొచ్చేసామండి భోజనాలకి, తిన్నాము. తింటున్నప్పుడే అక్క ఫోన్ చేసింది, ఇంకొచ్చేసాం. అక్క వాళ్ళు పుట్ట దగ్గరికి వెళ్ళొచ్చారంటే ఇవాళ. మా అక్క చూపి మా అక్క చూపి కాదు, ఎప్పుడు
భలే కూర్చున్నారు. అటు నుంచి ఆమె కాళ్ళు ఇటు, ఇటు నుంచి ఆమె కాళ్ళు ఇటు.
కాదు, మొన్న కనపడ్డ వీడియోలో అక్క వేసుకున్న టాప్ వరకు ఉందంట. అక్క ఆ టాప్ నాకుందా, నాకుందా
మీ వదిన అన్న, మీ వదిన లేకపోతే మీ తోడుకోళ్ళు వేసుకున్న టాప్ నాకుంది అంట.
సేమ్ నా దగ్గర కూడా ఉంది. అట్లా ముగ్గురు కామెంట్ పెట్టారు. ఇప్పుడు అక్క కట్టుకున్న చీర ఎంతమంది దగ్గర ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అరే అందరూ ఇక్కడ ఉండి నువ్వు అక్కడ అరుస్తావేంట్రా?
ఎవరినో కేకలేస్తుంది, రా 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 అని.
అలా ఆరక ముందే ఇది పెట్టుకున్నాను, మస్తు నొప్పి వస్తుంది కదా.
అయిపోయిందండి, వెళ్ళొచ్చేసాము, బాగా జరిగింది.
ఎంత కుళ్ళు చూసారా, నా మీద లేదు ప్రేమ. వాళ్ళు మధ్య టీ తాగట్లేదు అని చెప్పేసి టీ పెట్టట్లేదు. నాకు నువ్వు టీ తాగట్లేదు కదా, అమ్మయ్య ఇంకా కూర్చుని పోయింది.
నువ్వంటే ఎటు అడుగుతావు, నువ్వంటే ఎటు అడుగుతావు కానీ వదిన ఏదో చెప్పు వదిన.
మరి నేను తాగుతాగా, నేను నాకు పెట్టొచ్చుగా. అంతే, ఈ తోటి కోడళ్ళు అంతే.
మా ఇంట్లో పాలు లేవు.
ఒకటే మాట,
మరి ముందు ఎందుకు అడిగావమ్మా నాకు టీ తాగట్లేదు కదా, టీ తాగుతున్నా
తాగుతాడంటే పక్కన నీళ్ళు తీసుకొచ్చేదాన్ని. ఏ వదిన
పక్కన ఎవరో ఒకరు గ్లాస్ తీసుకెళ్తే ఒక గేదె
ఇక్కడెక్కడ గేదెలు ఉన్నాయమ్మా.
వెళ్ళి పిండికొచ్చేస్తానండి,
గేదె పాలు వెళ్ళి పిండుకొచ్చాడండి.
పట్టుకొచ్చేస్తానండి, వాళ్ళు వెళ్తాను పట్టుకొచ్చేస్తా.
టీ తీసుకురా.
రెడీ వేసింది.
మా వదిన పెంచితే డైరెక్ట్గా టీ ఇచ్చే గేదెని పెంచేసిద్ది,
పిండిగానే టీ వచ్చేస్తా.
టీ వచ్చేద్ది. నువ్వు తాగుతావేటి చెప్పరా బాబు, పిండికొచ్చేస్తా అంటది.
వద్దమ్మా, అట్లా పిండికొచ్చే టీలు నాకు వద్దమ్మా.
బాగుందండి, చిన్నది సెంట్లో ఇల్లు కట్టుకున్నారు, బాగుంది చాలా సింపుల్గా.
ఇల్లు చూపించలేదు కదా నువ్వు,
నేను చూపించా కానీ లోపల చూపిలే, వాళ్ళంతా ఉన్నారుగా, మళ్ళీ చూపించచ్చో చూపించకూడదని చూపించలేదు.
నాకు చెప్తే నేను తీసుకొని వచ్చేదాన్ని కదా.
బాగుంది, కబోర్డ్స్ ఉన్నాయి, వంటగది ఉంది, బయట వరండా ఉంది, బాత్రూమ్ ఉంది, పెద్దది రూమ్ ఉంది,
సాయంత్రం వెళ్తాను.
సాయంత్రం కూడా వెళ్ళాలా?
బాగుంది. సాయంత్రం కూడా వెళ్తాం, ఏదో డీజే మిక్స్ అంట, డీజే పాటలు అంట సాయంత్రం.
నన్ను కూడా తీసుకెళ్తారా? డీజే మిక్స్ ఒక డ్యాన్స్ చేద్దాం.
మా వదిన వాళ్ళు ఏమో నాయందుడు స్వామి గుడికి వచ్చారు, అయ్యా వీళ్ళు డ్యాన్స్ చేస్తారంట. అది ఫ్రెండ్స్, ఇంకొంతసేపు ఇక్కడ ఉండి చల్లబడ్డది, ప్రిన్స్ అమ్మని తీసుకొచ్చే టైంకి బయలుదేరుతాం. ఒకవేళ వెళ్ళకపోతే ఎటు ఆ టైం కల్లా గింటేస్తారనుకో.
It's time for tea.
హాయ్ చెప్పురా, హాయ్ హాయ్ చెప్పు లక్కీ, హాయ్
అమ్మో తీసుకుంటూ వస్తుందమ్మా.
హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పురా, నువ్వు చెప్పురా రషీద్, హాయ్ చెప్పు నాన్న. దా దా తల్లి, మన ఇద్దరం దిద్దాం, దావే రావే రావే దా. చాయ్
ఆడవై పుట్టుండవు.
నీకు ఆడదే పుట్టినాల్సింది, నాకు మొగోడే పుట్టింది. ఏ అరే చాయ్ తాగుతున్నారా?
పోతాయి తీ పోతాయి.
అరే
సరిపోయిందా నీళ్ళు బంగారు?
సరిపోయింది, సూపర్. ఏ వీడు చాయ్ తాగేటప్పుడే వస్తాడమ్మా నాకైతే.
అరే కూర్చోరా, నువ్వు కూర్చో.
నువ్వు రావే, నువ్వు రావే, వీడేమో వే, ఈడేమో రా, రావే, ఊ రావే రషీదా.
అమ్మో నువ్వు ఆగే.
మావాడు హాయ్ చెప్తున్నాడండి, హాయ్. లక్కీ చూడండి, అవ్వా లక్కీ, ఏంది లక్కీ ఎక్కడికి ఎక్కుతున్నావు?
అరే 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 రోషన్, నువ్వు ఇటు నుంచి చేయి పెట్టి ఇట్లా ఇట్లా అది నువ్వు ముక్కు చూడు అయ్యా.
ఏందక్క అది అట్టా అట్టా తీసేది? ప్రిన్సీ లక్కీ లక్కీ బాయ్.
ఇట్లా ఇట్లా ఇట్లా
అది ఊరికే కూలిద్దక్క.
కోల్దు కింద. అరే నువ్వు అంతలే చేయొద్దు ప్రిన్సి, నువ్వు వెళ్ళు తల్లి. అవి లాగేస్తున్నాడు మొత్తం.
లక్కీ మొత్తం చూడండి చేతిలో, అయ్యయ్యో.
ఫంక్షన్ దగ్గర నుంచి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. సెంటులో ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగా కట్టారు ఈసారి. అంటే ఫంక్షన్ హడావిడిలో ఉన్నారు కదా అందరూ, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. సో అందుకనే నేను తీయలేదు. మళ్ళీ ఎప్పుడైనా మధ్యలో వెళ్ళినప్పుడైతే ఇల్లు క్లియర్గా మీకైతే చూపిస్తాను నేను. ఎంత బాగా కట్టుకున్నారు, కిచెన్ ఎలా వచ్చింది, ఆ రూమ్ ఎలా వచ్చింది అనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇంకా అక్కడి నుంచి అయితే అక్క వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అక్క నేను ఫుల్ జోవియల్గా ఉంటాము, ఏ మాట్లాడినా మొత్తం సరదా సరదాగానే. సో ఇంకా అలా ఇద్దరం మాట్లాడుకొని ఫన్నీగా ఉన్న తర్వాత కొంచెం అప్పుడే హెడ్ బాత్ చేసి వెంటనే క్లిప్ పెట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. జుట్టు ఆరలేదు, సో జుట్టు ఆరబెట్టుకుంటా ఉన్నాను. ఇంకోటి కొంచెం చుండ్రులా ఉంది అని చెప్పేసి అక్క అందనమాట. నేనే చూడమన్నాను, పేర్లు చూడమంటే ఆమె చుండ్రు చూసింది, అదే దురదగా ఉందేమో అంది. అంటే లైట్గా వస్తుంది, ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఒకసారి ఫోటో తీయక్క అని చెప్పి అక్కతోనైతే ఫోటో తీయించుకున్నాను, ఎంత ఉంది ఏంటనేది తెలియడం కోసము. దువ్వెన పెట్టకుండా జుట్టు వేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. అలా అక్క అయితే నాకు ఫ్రెంచ్ నాట్ వేసిందనమాట. ఇంకా ఎక్కువగా చిక్కులు ఉండవు, ఉన్నా కూడా గబాలను వచ్చేస్తాయి. కానీ పోటు వస్తుందండి తల. ఇంతకుముందు అలా లేదు, మా అమ్మ ఎంత గట్టిగా చిక్కు తీసినా కూడా తట్టుకునే అంత శక్తి ఉండేది నా తలకి. కానీ ఇప్పుడు కొంచెం చిన్న చిక్కుకు కూడా అసలు తట్టుకోలేకపోతున్నాను, సురు సురుమంటుంది జుట్టు. సో ఇంకా అదే చెప్తున్నాను అక్కకి, డెలివరీస్ తర్వాత కొంచెం మెతకబడిందక్క, అసలు అవ్వట్లేదు అని చెప్పేసి చెప్పాను. ఇంకా ఇదిగోండి జుట్టు అయితే ఇలా వేసిందనమాట, బాగుంది కదా. అండ్ ఈ శారీ నేను ఎస్ఎస్ కలెక్షన్స్లో తీసుకున్నాను.
బయలుదేరుతున్నాం ఇంటికి. ప్రిన్స్ అమ్మది ట్యూషన్ టైం అయిందనమాట. ఇంక ఇంటికి వెళ్ళి బట్టలు అవి మార్చుకొని ఇంక బయలుదేరిద్ది. మధ్యాహ్నం రాలా?
అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసి ప్రిన్స్ని అయితే ఫ్రెష్ చేయించేసి తనకి జుట్టేసి ట్యూషన్కి అయితే పంపించాను. తన్ని ట్యూషన్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. అది కూడా చిన్న క్లిప్ తీసాను, మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఇక్కడ ఆవిడకి రెడీ చేసి ఆవిడ పంపించేసి నాకు ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. తనైతే ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసాము.
ఇదిగో ఫంక్షన్కి వెళ్ళి వచ్చాం కదా, ఇప్పుడే ప్రిన్సమ్మని తీసుకొని వచ్చాను ట్యూషన్కి వెళ్ళి. ఇందులో ఏమేమి వచ్చినాయి ఏంటో ఇది కూడా చూద్దాం. మరి కొద్దిసేపట్లో ఎక్కడికి వెళ్తాము మనం?
మళ్ళీ అక్కడ ఫంక్షన్ దగ్గరికి డాన్సులు వేస్తారంట. ఇది నాదేలేండి, తడిగా ఉందని ఇందులో వేసాను. ఏ కళ్ళు వేసుకోవచ్చు డబ్బా
ఏమేమి వచ్చినాయి? గళ్ళు ఉప్పేసుకోవచ్చు.
అంతే. మనం డబ్బా చూడగానే చెప్పేసుకుంటాం అనమాట. ఆల్రెడీ కవర్లో ఇంకేమీ లేవు.
కవర్లు ఇంకేమైనా ఉన్నాయా?
జాంగ్రీ, బనానా,
నాకు బనానా కావాలి, నాకు తింటా.
ఆకు ఒక సోపు,
ఏమంటారు దీన్ని, ఆకు అక్క సోపు, ఆకు అంతే, ఆకు సోప్, సోపు,
ఆకు సోపు, ఒక స్వీటు, ఒక ఏంటిది అది బనానా, ఒక అరటిపండు, బాక్సు, కవర్.
బనానా ఒక బాక్స్.
ఇది మనకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్లో వచ్చినాయి అన్నమాట. ఇవి బాగుందా? వద్దు అడిగి దగ్గొచ్చిద్ది.
అమ్మ మర్చిపోయాను,
ఎంతసేపట్లో వెళ్తాం మనం ఇంకా అక్కడికి?
ఓ పావుగంట.
పావు గంటలో మళ్ళీ అక్కడికి వెళ్తామండి.
దాని స్మెల్ మొత్తం స్వీట్ పట్టింది.
అక్కడ డ్యాన్సులు హడావుడిగా ఉంటుంది, చూద్దాం.
ఇంకా బయలుదేరుతున్నామండి. నేను కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. సో కంఫర్టబుల్గా అక్కడ కూర్చోవాలని. ఇంకోటి వెళ్ళే దారిలో కొంచెం చెట్లు అలా ఉంటాయి, చల్లగా ఉంటుందని పిల్లలకైతే స్వెటర్స్ వేసాను. ప్రిన్సెస్ స్వెటర్ వేసుకోమంటే వేసుకునంటే వేసుకున్నాను గోల్ చేసింది. ఇంకా చిన్నోడికి అయితే స్వెటర్ క్యాప్ అయితే పెట్టి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాము.
ఇక్కడ డ్యాన్సులు అంట, అను డ్యాన్స్ చేసిద్దంట, అందుకని చెప్పేసి వెళ్తున్నా.
హలో, మీ షాప్ దగ్గర. సరే.
ఇదిగో నేను.
సరే,
అక్కడికి వేరే వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళతో పాటు.
చలో.
వెళ్ళే దారిలోనే ఇదిగోండి తిను ఫస్ట్ నాకు సబ్స్క్రైబర్ అనమాట. తర్వాత నా ఫ్రెండ్ అయిపోయింది, తర్వాత చాలా ఫ్యామిలీ రిలేషన్లో అయిపోయారనమాట. ఇంకెళ్ళే దారిలోనే వాళ్ళ అబ్బాయిది బర్త్డే ఉంటే అక్కడ కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. సో తనే అనమాట <laughs> బ్యాక్ నుంచి తీసాను చూసారు. సో తనే ఇంక అక్కడి నుంచి వెళ్ళైతే ఇదిగోండి ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అందరూ వాళ్ళైతే చాలా మంది డ్యాన్స్లు వేసారండి. ఎంత బాగా చేశారో డ్యాన్స్లు అయితే, చాలా బాగా అనిపించింది. మంచి టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. అందరం ఇలా రోడ్డు మీద <laughs> చైర్లు వేసుకొని చుట్టుపక్కల వాళ్ళు ఏ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు అందరు కూర్చున్నారు. ఇంకా వాళ్ళైతే డ్యాన్స్లు వేసారనమాట. డీజే పెట్టించారు, ఫుల్ సౌండ్స్ బాగుందనమాట. లైటింగ్ నాకు బాగా నచ్చింది, చాలా బాగా వేశారు డ్యాన్సులు. కొంచెం అంటే వెయిట్ ఉన్నాము దీంట్లో మనం వేయలేము అని ఏమీ లేదు తెలుసా. అసలు కళ ఉంటే ఎంతటి వారినైనా ఏం చేయలేము. అసలు అంత వెయిట్ ఉన్న అంత పర్సనాలిటీ ఉన్నా కూడా ఎంత బాగా వేశారు కొంతమంది అయితే, భలే అనిపించింది, చాలా బాగా అనిపించింది. నాకు బాగా నచ్చాయి అనమాట డ్యాన్సులు. ఇంకా ఆ ఊపికి లక్కీ గడు కూడా ఆగట్లేదు, డ్యాన్సులు తెగేస్తున్నాడు అనమాట. స్వెటర్ వేస్తే తీసేదాకా ఏడుస్తానే ఉండే. ఇంకా లక్కీ పాప తీసేసాను. ఇంక ఇక్కడ కూర్చొని అయితే మేమంతా చూస్తూ ఉన్నామన్నమాట. ప్రిన్సీ కూడా ఇంకా దగ్గర నుంచి కనబడట్లేదని చెప్పేసి దగ్గర నుంచి చూస్తుంది. అది మెయిన్ రోడ్డు, బండ్లు వస్తూ పోతూ ఉన్నాయి, ఇంకా పిల్లలకి ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి ఇంకా నేను కూడా వెళ్ళి ముందు కూర్చొని పిల్లల్ని కూర్చోబెట్టుకొని అయితే వాళ్ళకి చూపిస్తూ ఉన్నాను. లక్కీ కూడా ఆ పాటలకు ఆగట్లేదు అనమాట, వాడు ఊపు వచ్చేస్తుంది, ఓ డ్యాన్స్ వేస్తూ ఉండే అనమాట. ఇంకా అక్కడ ఫంక్షన్ చూసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి ఇంటికి వచ్చేసాము. మా ఇంటికి ఎంతో దూరం లేదండి, దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్, 1.5 నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతే అనమాట. ఇంకా ఈ తాతగారు కావాల్సుకొని కదిలిస్తూ ఉంటే కావాలని అక్కడ వేసారనమాట. వీళ్ళు వచ్చి మన సబ్స్క్రైబర్స్ అనమాట. అక్కడ కలిసారు, మాట్లాడి ఇంటికైతే వచ్చేసాము. చల్లగా గాలిలో వచ్చాం కదా, సో నాకు కొంచెం వేడివేడిగా చాయ్ తాగాలనిపించింది. ఇంకా నేను చాయ్ పెట్టుకుంటా అని పెడుతుంటే నేను పెట్టిస్తాలే కూర్చో అని చెప్పేసి అన్నాడు అనమాట. లక్కీ గడ ఏడుస్తున్నాడు. ఇంకా నేను వాడికి పాలు పడుతూ కూర్చుంటే మా ఆయన చాయ్ పెట్టేసి నాకు చాయ్ పోసి అయితే ఇచ్చారనమాట. మొత్తానికి నా ఫ్రెండ్ సొంత ఇంటికి అలా అయితే నెరవేరిందండి. భలే హ్యాపీగా అనిపించింది. మీరు ఆ ఇల్లు ఎంత అయిందనుకుంటున్నారు? జస్ట్ ప్లేస్తో కలిపి 2.5 lakhs అనమాట. అసలు సింపుల్గా కట్టేసింది. ఎలా కట్టింది, తను ఎలా చూస్ చేసుకుంది మెటీరియల్ని ఏంటనేది కూడా మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. సో నాకు ఆ విషయంలో అయితే బాగా నచ్చిందనమాట. సో ఎవరికైనా ఉంటుంది కదండి సొంత ఇంటి కల, అది చూస్తున్నంతసేపు ఎంత చిన్న గూడైనా చాలు ఎంత బాగుందో, మన ఇంట్లో మనం ప్రశాంతంగా ఉన్నాము, ఏ టెన్షన్ లేదు అన్న ఇది వచ్చేసింది కదా. అది చూసాకైతే అలాగే అనిపించింది అనమాట. ఇల్లంతా నేను చిమ్మాను, మూలకి కచరా పెట్టాను కదా, అది కొంచెం ఆయన్నే ఎత్తమన్నాను అనమాట. ఇంకా లక్కీ గడు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. సో వాడిని ఎత్తుకొని నేను కూర్చున్నాను. బావ కొంచెం చెత్త ఎత్తవి, అది అలాగే ఉంటే ఇంకా అట్లనే ఉంటుంది, పొద్దున్న లేసాక చిరాకు చిరాకుగా ఉంటుంది, ప్లీజ్ ఎత్తవే అంటే సరే ఎత్తుతానులే అన్నాడు అనమాట. ఇంకా మా ఆయన కొంచెం అది ఊడ్చేసి ఆ కార్నర్స్లో నేను పెట్టిన చెత్త అయితే ఎత్తేసారనమాట. ఈ వ్లాగ్ చూస్తుంటే మీకు ఏమనిపించిందండి? బాగుందా, నచ్చిందా? వీడియోని లైక్ చేశారా? కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు అన్నట్టుగానే డీప్ క్లీనింగ్ వ్లాగ్స్ పెట్టక పండగ వచ్చేస్తుంది ఇంకెప్పుడు పెడతామని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ నుంచి వచ్చే వ్లాగ్స్ అయితే మోస్ట్లీ డీప్ క్లీనింగే ఉంటాయి. ఇంకోటి, ఎవరైనా చిన్నపిల్లలకి ఆధార్ తీసుకోకపోయినా, డేట్ ఆఫ్ బర్త్ తీసుకోకపోయినా కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా అయితే చెప్తానమాట. లక్కీ బాబాకి కొంచెం లేట్ అయింది, అయినా కూడా ఎలా చేశాను ఏంటనేది అయితే మీకు నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా చెప్తాను. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా చాలామంది మా లవ్ మ్యారేజ్ ఎలా యాక్సెప్ట్ చేశారు, ఎలా పెళ్లి జరిగింది ఏంటి అని అడుగుతున్నాను. నేను ఆల్రెడీ చాలా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చేస్తున్నాను, ఒక్కసారి అయితే చెక్ చేయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాను చెప్పండి వాటి గురించి. షార్ట్ వీడియోస్లో చాలామంది చేస్తున్నారు, మీరు స్టార్ట్ చేయండి అక్క అంటున్నారు.
షార్ట్
మేము ఆల్రెడీ స్టార్ట్ చేసామండి, పిల్లలతో అవ్వట్లేదని చెప్పేసి మేము ఆపేసామన్నమాట. ఇప్పుడు కాదు, స్టార్ట్ చేసి కూడా ఒక 3-4 మంత్స్ అవుతుంది.
అవి
వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో యాడ్ చేస్తానండి, లవ్ స్టోరీ, మ్యారేజ్ స్టోరీ అని చెప్పేసి ఒకసారి అయితే ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఇంకా నేను టీ తాగుతున్నా, లక్కీ గాడు ప్రిన్స్ని లేపడానికి ట్రై చేస్తున్నాడు అండి.
ఈరోజైతే అసలు ఇంట్లో ఉందే లేదనమాట. పొద్దున్న లేసాము, స్కూల్కి పంపించాము, రెడీ అయిపోయాం, ఫంక్షన్కి వెళ్ళాం, భోజనం చేసాం. మళ్ళీ అటు నుంచి అటు మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ సాయంత్రం దాకా ట్యూషన్కి పంపించాం, మళ్ళీ వెళ్ళాం ఫంక్షన్ దగ్గరికి.
మా ఆవిడేమంటుందంటే ఈ పనులన్నీ అడ్డు పెట్టుకుని ఈరోజు ఇంట్లో పని ఎక్కొట్టే నేను అంటుంది ఇండైరెక్ట్గా.
ఇప్పుడు వచ్చామన్నమాట. ఈరోజు చాలా పని ఉందండి నాది, ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన ఫంక్షన్ ఇది. సో వెళ్ళాము, అటెండ్ అయ్యాము, వచ్చాము.
చూసారుగా ఇప్పుడు దాకా కష్టపడి ఇల్లంతా ఊడ్చాను, చాలా కష్టపడ్డాను. ఆమె ఊడ్చుకుందిలే, నేను చెత్త ఎత్తాను అంతే. కాకపోతే వంటగది కొద్దిగా అక్కడక్కడ అయ్యి బేషన్లు అంట్లు పెట్టిన బేషన్లు జరపమంటే నేను జరపలేదు. అయితే అవి నువ్వే ఊడ్చుకో ఎత్తేటప్పుడు అంది. సరే అని చెప్పేసి అవి ఊడ్చి నేను అది ఎత్తాను. ఇంక మొత్తం ఏమే ఊడ్చుకుంది.
ఇది నాకు తెలియదే, ఎప్పుడు ఎత్తాడో ఏమో, ఎత్తుతా అన్నాడు కానీ ఎత్తింది నాకు తెలియదులేండి. ఇంకా వచ్చామండి ఇంటికైతే. ఇగో వీడైతే వికెట్ అవుట్, వీడికి మాత్రం అసలు నిద్ర రావట్లే. బ్యాగ్ వేస్తూ ఏమంటాడు ఒకసారి వాడిని చూపి బావా. బ్యాగ్ వేయాలంట వాడికి. స్కూల్కి వెళ్ళే టైం చాలా ఉందిరా, వెళ్ళు. వెళ్ళమన్నప్పుడు నువ్వు ఎంత గోల్ చేస్తావు. ఎయ్యి కాదు మా, వద్దు మా, ఉట్టి బ్యాగేనండి, బుక్స్ ఏం లేవు అందులో, మళ్ళీ మీరు ఇదవుతారేమో.
తీయేశారు అందులో బుక్స్ అన్నీ. అయ్యా ఎందుకయ్యా చూపిస్తాను నాకు కావాలని చెప్పి అనుకుంటా.
తీసేసా దీన్ని చూపిస్తాయి. ఏ బ్యాగ్ ఏలే, బుక్స్ ఉంటే ఎందుకు ఇసేస్తా కానీ. సరే వద్దుమా, నేను తర్వాత వేస్తా, ఆగుమా, చేయి కోసుకుంటది. ఓ అమ్మో ఏదో చేస్తాడే, చేయి తెగిద్దిమా.
వదలరా వాళ్ళకి, ఇది చూపించమ్మ ఒకసారి అయిపోద్ది. చంపుతున్నాడు ఆడు. అయ్యో ఏది బ్యాగ్? అయ్యో ఏం లేదండి,
ఏం లేదు, బట్ వేసుకో.
ఇంకా తీసుకో. చెప్పవే, చేయలాగుతుంది నాకు.
ఏం చెప్పని, ఈ టైం అయిందండి వచ్చేసరికి.
అయిపోయిందిగా, వచ్చావండి.
వచ్చాను, కాస్త ఇల్లులో అవి చిమ్ముకున్నాను. ఇంకా చాలా, ఇంకా మా వాడు స్కూల్కి వెళ్తున్నాడు. అందరూ హాయ్ చెప్పండి. మా హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ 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 ఇటు తిరుగు, ఇటు తిరుగు.
కెమెరాకి చెప్పరా.
అబ్బో ఎంత సంతోషం అవుతుంది. సంవత్సరం పిల్లకి స్కూల్ బ్యాగ్ మీద ఇంట్రెస్ట్ ఏంటండి, మరీ టూ మచ్ కాకపోతే.
అయిపోయింది, స్కూల్కి వెళ్ళి వచ్చేసింది, అయిపోయింది.
తీసేసాడమ్మా.
10th చదివేసింది, ఎగ్జామ్స్ కూడా రాసి వచ్చేసింది.
వీడి చేష్టలు చూస్తే ఎంత పిచ్చెక్కిపోతుంది అసలు, నేను చెప్పలేనులే కానీ ఏం కాదులే.
దోమలు కొడుతున్నాయి ఎస్ఓది.
ఏం చెప్తున్నాను, సో వెళ్ళొచ్చామండి. ఎంత బాగా ఎంజాయ్ చేసాను తెలుసా, చాలా అంటే చాలా బాగుంది.
పాటలు అయ్యి ఫుడ్ ఏమో పలావు చికెన్ వండారు కదా, పలావు చికెన్
బాగా డ్యాన్సులు వల్లే పాటలు కానీ చాలా బాగుంది. పలావ్, చికెన్, గోంగూర, స్వీట్, రైతా.
అంతే.
ఇల్లు కూడా చాలా బాగుంది. ఏమంటారు,
ఇంకోటి ఏదో వేసారు కదా తెల్లగా తీగలు అన్నారు, అదేంటిది? స్వీటు అదేనా?
సేమే అనేది.
ఓకే.
చిన్న ఇల్లు అండి, ఎంత క్యూట్గా ఉందంటే, చిన్న వంటగది.
నేను బయట నుంచే చూపించా కదా.
ఒక్క రూమే, వంటగది ఒక రూము, బయట వాష్రూమ్ దగ్గర ఇంకొంచెం వాష్ ఏరియా కొంచెం ప్లేస్ ఉంది అంతే.
హాల్ లాగా వరండా.
చాలా బాగుంది, నాకు అది బాగా నచ్చింది. సింపుల్గా బాగుంది నజీరా మీ ఇల్లు. మళ్ళీ ఒకసారి అండ్ ఆల్ the best. నువ్వు చూస్తావు కదా వ్లాగ్స్, చెప్తున్నాను, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.
ఏనా?
కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.